C P I party, Congress party మిత్రపక్షంగా తెలంగాణలో కలిసి ముందుకు వెళ్తున్న విషయం మనందరికీ తెలిసిందే. తాజాగా లోక్సభ ఎన్నికల నేపథ్యంలో కూనంనేని సాంబశివరావు, ఆ పార్టీ ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీకి ఒక కీలక ప్రతిపాదన పెడుతున్న సందర్భం అయితే కనిపిస్తోంది. ఇక వరంగల్, భువనగిరి, నల్గొండ, పెద్దపల్లి ఈ ఐదు నియోజకవర్గాల్లో ఏదో ఒక స్థానం తమకు కావాలి, ఆలోచించాలి అని చెప్పి కూడా పీసీసీకి ఆయన ఒక ప్రతిపాదన చేస్తున్న సందర్భం కనిపిస్తోంది. ఇక వరంగల్, భువనగిరి, పెద్దపల్లి, నల్గొండ ఇట్లాంటి ఖమ్మం ఈ ఐదు లోక్సభ నియోజకవర్గాల్లో తమకు అనుకూల వాతావరణం ఉంది, ఖచ్చితంగా గెలుపు సునాయాసంగా ఉంటుంది అనే అంశాన్ని కూడా ఆయన ప్రతిపాదిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ ఐదు లోక్సభ నియోజకవర్గాల్లో ఖచ్చితంగా ఒక స్థానం సిపిఐకి కేటాయించాలి, ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకోవాలి అనే అంశాన్ని కూడా ఆయన ఇటు ఏఐసిసికి కానీ కాంగ్రెస్ పార్టీ పీసీసీకి కానీ ఆయన ప్రతిపాది ప్రతిపాదిస్తున్నారు. గెలిచి తీరుతామని కూడా ఒక నమ్మకాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఈ ప్రతిపాదన పట్ల ఏ విధంగా స్పందిస్తుంది, నిజంగా సిపిఐ పార్టీకి ఒక లోక్సభ సీట్ను కేటాయిస్తుందా, ఏం చేస్తుంది అనే అంశంపై మాత్రం ఉత్కంఠ నెలకొంది. మొత్తానికి అభ్యర్థుల ఎంపిక పైన తుది కసరత్తు చేస్తున్నట్లు కూడా తెలుస్తోంది. కాంగ్రెస్ పార్టీ ఒకటి రెండు రోజుల్లో తొలి జాబితా విడుదల చేసేందుకు కూడా సన్నాహాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఈ ఐదు లోక్సభ నియోజకవర్గాల నుంచి ఒక స్థానాన్ని ఇటు కూనంనేని సాంబశివరావు ప్రతిపాదిస్తున్నారు. ఇక కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షమైన సిపిఐతో మిత్రపక్షంగా ముందుకెళ్తుంది కాబట్టి సీటు కేటాయిస్తుందా లేకపోతే మరే ఇతర నామినేటెడ్ పోస్టులో ఇటు సిపిఐని అకామిడేట్ చేస్తుందా అనే అంశం పట్ల ఉత్కంఠ నెలకొంది. ఇక లోక్ లోక్సభ స్థానం అంటే అతిపెద్ద స్థానం, దానికి ఒక కీలక అభ్యర్థులను కూడా ఎంపిక చేయాల్సి ఉంటుంది, నియోజకవర్గాలను మేనేజ్ చేయాల్సి ఉంటుంది, ప్రతిపక్షాల నుంచి గట్టి పోటీ ఉంటుంది కాబట్టి ఆచితూచి అడుగు వేయాల్సి ఉంటుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది, కూనంనేని సాంబశివరావు ప్రతిపాదనను ఆమోదిస్తుందా లేకపోతే ఇతర నామినేటెడ్ పోస్టుల్లో సిపిఐ నాయకులని అకామిడేట్ చేస్తుందా అనే అంశం పట్ల మాత్రం ఆసక్తి నెలకొంది. ఇక కూనంనేని సాంబశివరావు ఈ విషయంలో మాత్రం ఆయన చాలా ఆశాభావంతో ఉన్నారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ సీటు కేటాయిస్తుందనే నమ్మకంతో ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. ఇందుకు సంబంధించి ఆయన ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. ఏం చేస్తుంది ఫైనల్గా కాంగ్రెస్ పార్టీ అనే అంశంపై మాత్రం ఉత్కంఠ నెలకొంది.